ఇది మూడో వీడియో. మ్యారేజ్ అయిన ప్రతి స్త్రీ కూడా ఈ వీడియో చూడాలి. కొంతమంది స్త్రీలు భర్తని అవమానిస్తూ, చులకనగా చూస్తూ అవమానించిన స్త్రీలు ఖచ్చితంగా ఈ మూడు వీడియోలు చూడాలి. ఇదిగో ఒక స్త్రీ ఒక మంచివాణ్ణి ఎలాగ చులకనగా చూసిందో చూద్దాం. దానివల్ల ఆ స్త్రీ ఏం కోల్పోయిందో చూద్దాం. రెండో సామ్యుయేలు ఆరో అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనాలు చదువుతున్నాను. మీరు రెండో సామ్యుయేలు ఆరో అధ్యాయం చదువుకుంటే అక్కడ మందాసనం, దేవుని తాలూకు మందాసనం కోసము దావీదు గారు ఎంతో సంతోషముతో ఒక పండగ వాతావరణములతో దేవుణ్ణి మందాసనాన్ని కొంతమంది జనాంగాల ద్వారా సంతోషముతో దేవునిలో నా దేవుని ఆ రో వచ్చినప్పుడు ఒక పండగ వాతావరణములో నాట్యమాడుతూ దేవుణ్ణి తీసుకొస్తుండగా తన భార్య చూసింది. చూసి ఏమనుకుందో చూద్దాం. పదమూడవ వచనం, రెండో సమూయేలు ఆరో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. ఎట్లా అనగా, యెహోవా మందాసనమును మోయువారు ఆరేసి ఏడుగురు సాగగా ఎద్దు ఒకటియు క్రొవ్వున్న దూడ ఒకటియు వధింపబడెను. దావీదు నారతో వేయబడిన ఏఫోదును ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. ఇలాగున దావీదు ఇశ్రాయేలులందరూ నాట్యమాడుతూ నాట్యమాడుతూను బాకా బాకా నాదములతోనూ యెహోవా మందాసనము తీసుకుని వచ్చిరి. యెహోవా మందాసనము దావీదు పురమునకు రాగా సౌలు కుమార్తె యగు మీకాయలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గెంతులు వేయుచుండు నాట్యమాడుచున్న మా ఆడుచున్న దావీదును కనుగొని తన మనసులో అతనిని హీనపరిచెను. హీనంగా చూసింది, హీనంగా చూసింది. దేవుని విషయంలో ఆయన సంతోషంగా తన ప్రజల్ని, తన దేవుని మందాసం చేసుకుంటూ ప్రజలతో సంతోషంగా దేవునిలో నాట్యమాడుతూ వస్తున్న దావీదుని తన భార్య చూసి హీనంగా చూసిందంట. హీనంగా భర్తని. ఇలా ఈ రోజుల్లో భర్తని హీనంగా చూసి విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు, నాకు సరైన వాడు కాదు, నాకు చిన్నప్పుడు బలవంతంగా పెళ్లి చేసేశారు, లేదంటే అప్పుడు నాకు సరిగ్గా ఊహ తెలీదు, నేను వద్దన్నా పెళ్లి చేసేశారు, అయినా నా స్టేటస్కి సరిపోడైనా, నాకు ఉద్యోగం ఉంది ఆయన ఆటో డ్రైవరు, నాకు ఉద్యోగం ఉంది ఆయన స్కూల్ బస్కు కే క్లీనరు, నా స్టేటస్ తగ్గ ఆయన లేడు అని చాలామంది నాకు డబ్బు ఉంది, వీడికి ఏమీ లేదు, వీడిని వదిలేసి ఇంకోటి చేసుకోవాలి, నా స్టేటస్ తగ్గ వాడిని చేసుకోవాలి అనుకున్న స్త్రీలు చాలామంది ఉన్నారు పతనం అయిపోవడానికి. ఎంత డబ్బున్నా వాడికి మంచి మనసు ఉండాలి కదా తల్లి. నీకు ఎంత అందం ఉన్నా, అవతల నువ్వు ఎంత అందగాడిని చేసుకున్నా వాడు నిన్ను ప్రేమించే మనసు హృదయము ఉండాలి కదమ్మా. నీ డబ్బును చూసి వస్తాడు కానీ నిన్ను ప్రేమించేవాడు రాడు కదా. ఒక భర్తను వదిలేసి చేసుకున్నా రేపు ఉదయం ఫ్యూచర్లో నీకు నష్టం, ఏదో గొడవ అయితే నువ్వు ఎలాంటి దానివో నీకు తెలీదా? నీ భర్తని విడిచిపెట్టి వచ్చావు ఇక్కడికి, నేను చెప్పినట్టు ఆడు, నేను చెప్పినట్టు ఉండు అని గర్దించిన మగవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నీకు ఇంకో విషయం తెలుసా? ఇంకొక సాక్ష్యం చెప్తాను. నేను విశాఖపట్నంలో ఉండేటప్పుడు ఒక చెల్లెమ్మ కోసం విన్నాను. పాప మా చెల్లెమ్మ ఒక కోటీశ్వరుడైన వాడికి పరిచయం అయింది. వారు ఎప్పుడు కారులో పది మంది గోండాలను వేసుకొని తిరుగుతూ ఉండేవారు. అయితే ఆ వ్యక్తి సిగరెట్లతో సిగరెట్ కాల్చి ఆమె ముడుకు పై భాగంలో చొరక పెట్టేసేవాడంట. అన్నంలో తన యూరిన్ వేసి తినమనేవాడంట. నాకు ఎప్పుడు తెలిసిందంటే, ఒకరోజు ఒక వ్యక్తి, అప్పుడు నేను దేవుణ్ణి నమ్ముకోలేదు, అన్యుడిగా ఉన్నాను, డ్రింక్ చేసేవాడినప్పుడు ఒకరోజు ఒక వైన్ షాప్లో కూర్చుంటుండగా సంభాషణ వచ్చింది, అన్నా ఇలా జరుగుతుందంట అని. అయ్యో నేను ఏడ్చాను, కానీ అవతల వ్యక్తులు నాకు తెలిసిన వారే, కానీ నేను వెళ్ళలేని పరిస్థితి. ఆమె ఏడుస్తూ ఉందంట. ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది? మంచి అందగత్తి, మంచి టాకింగ్ పవర్ ఉన్నామే, ఎందుకు నువ్వు డబ్బు చూసి ఆయనకు పరిచయం అయిపోయావు, నీ భర్తను వదిలేసావు, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావా? ఇలాంటివి ఎన్నో నా జీవితంలో చూశాను నేను. ఇలాంటి ఏడుస్తున్న స్త్రీలు ఎంతోమందిని చూశాను. దయచేసి నా బిడ్డలారా, నా చెల్లెళ్ళారా, మంచి భర్త అందమున్నా లేకపోయినా మంచి గుణముంది కదా, నిన్ను ప్రేమించే భర్తగా ఉన్నాడు కదా, ఆ భర్తతోనే కాపురం చేస్తూ చక్కగా సంతోషంతో నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆశీర్వాదాలతో నింపబడి ఒక దినము నిత్యాగ్ని తప్పించబడి పరలోక రాజ్యానికి వెళ్ళు. దేవుడు సంతోషపడతాడు. నీ భర్తని విడిచిపెడితే దేవుడు ఎంత ఏడుస్తాడో నీకు తెలుసా? కట్టుకున్న ఫ్యామిలీ ఎవరు కూడా వారిని విడదీయొద్దని బైబిల్ గ్రంథం చెప్తుంది.
దయచేసి తెలుసుకోండి. కొంతమంది ఇగో, డబ్బుందనో, గర్వం, గర్వపు మాటలు, అందం వల్ల ఏమో ఏదో మరి ఎందుకు వస్తుందో తెలీదు. ఈ లోకములో ఉన్నవాడితో స్నేహం చేస్తే ఖచ్చితంగా ఈ లోకములో వ్యసనాలకు కానీ మనం బానిసైతే ఖచ్చితంగా నీ బ్రతుకు నాశనం అయిపోతుంది, నీ మంచి భర్తకు దూరం అయిపోతావు. ఎప్పుడైతే నీ తల్లిదండ్రులు ప్రేమిస్తూ నీ అత్తమామల తల్లిదండ్రులుగా చూసే మనసు నీకు ఉందో నీ భర్తకు లోబడతావు. ఎప్పుడైతే నీవు తల్లిదండ్రుల్ని పట్టించుకోవు, అత్తమామలను చూడవు, భర్తకి కూడా వాల్యూ ఇవ్వకపోతే నీ బ్రతుకు ఒకరోజు నట్టేటను మునిగిపోద్ది. బైబిల్ గ్రంథం చెప్తుంది. ఈమె చులకనగా చూసిందంట. తర్వాత మీరు చదువుకోండి, రెండో సమూయేలు ఆరో అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాల్లో దావీదు ఆ మందాసనం తెచ్చాక ఆ ప్రజలకి ఎంతో మేలు చేశాడు. ఆ ప్రజలందరూ కుటుంబాలతో సంతోషంగా ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. తన తర్వాత దావీదు గారు తన కుటుంబానికి కుటుంబం దగ్గరికి వచ్చి సంతోషంగా నా కుటుంబానికి కూడా సంతోషం పంచుకోవాలా, దేవుడు మందాసం వచ్చిందని ఎంతో సంతోషంగా గృహంలోకి అడుగుపెట్టారంట. చూడండి, ఆరో అధ్యాయము ఇరవై వచనము ఇరవై ఒకటో వచనం నేను చదువుతాను, బాగా వినండి. తరువాత తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెయగు మీకాయల్ మీకాయలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తులు పనికత్తులు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలను చింపుకొనున్నట్లుగా ఇశ్రాయేలుకు రాజు అయిన నీవు నేడు బట్టలు తీసివేసి ఎంత ఘనముగా కనబడితివని అపహాసము చేసిందంట. తన ప పనికత్తుల దగ్గర, తన పనిచేసే పనికత్తులు పనివారి దగ్గర దావీదుని, తన భర్తని ఎంత ఘోరంగా చులకన, ఒక వ్యర్థుడు వచ్చాడు నా దగ్గరికి, ఒక పనికి మాలినోడు వచ్చాడు నా దగ్గరికి. చూసారా, డబ్బు ఉందన్న గర్వం. ఎందుకంటే రాజకుమార్తె కదా, సౌలు రాజు కుమార్తె కదా. ఒక వ్యర్థుడు వచ్చాడు, వీడు పనికిరానోడు, అపహాసించిందంటండి. ఎంత బాధపడి ఉంటాడు దావీదు.
సౌలుని, సౌలు కుటుంబాన్ని ఎంతగా ప్రేమించాడో బైబిల్ గ్రంథం చెప్తుంది. సౌలుని ఎంత ప్రేమించాడో, ఎంతగా ప్రేమించాడో, వారి కుటుంబాన్ని ఎంత ప్రేమించాడో దావీదు, అలాగే తన భార్యను కూడా ఎంత ప్రేమిస్తున్నాడో ఆ దేవుడికి తెలుసు. కానీ ఇప్పుడున్న స్త్రీలు అలాగే చులకన చేస్తున్నారు. వీడు పనికిరానోడు, నాకు సరిపోడు అని అవమానిస్తున్నారు. బాధలు భరించుకోలేక కొంతమంది పురుషులు త్రాగుడికి బానిస అయిపోయి కొంతమంది సూసైడ్ చేసేసుకుంటున్నారు. నా భార్య నా మాట వినటం లేదు, ఎంతగా చెప్పినా నా భార్య నా మాట వినటం లేదు, ఇక నా బ్రతికెందుకని లాడ్జీలు తీసుకొని మందు తాగేసి మందులో ఏదో కలిపేసుకొని చనిపోయిన వీడియోలు చాలా ఉన్నాయి. దయచేసి మీకు దండం పెట్టకూడదు కానీ తల్లి, నానా మీ భర్త చాలా మంచివాడమ్మా, దేవుడు ఏర్పాటు చేసిన భర్త. ఒకవేళ ఫోన్లే కోపం ఉంది, తాగుతున్నాడు అనుకో, బయటను తిరుగుతున్నాడు అనుకో, జ్ఞానము గల స్త్రీలా తర్వాత చదువుకో. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం చదువుకో. ఒక జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని చక్కబెట్టుకుంటుంది, చక్కగా భర్తను మార్చుకుంటుంది. ఎస్తేరు జీవితం కూడా చదువుకో, ఎస్తేరు గ్రంథం కూడా చదువుకో. ఎస్తేరు జీవితంలో తన భర్తను మార్చుకుంది, దేశాన్ని కాపాడుకుంది, దేవునితో సావాసం చేసింది. ఎంత పాపిష్టోడైనా ఆ భర్తను మార్చుకుంది. జ్ఞానము గల స్త్రీగా, ఒక రాణిగా తీర్చబడింది ఎస్తేరు. స్త్రీ అంటే అలా ఉండాలి. అంతేగాని గర్వంతో, అహంభావంతో, డబ్బుందను అందముందను ఆ భర్తని చులకనగా చేసి వదిలేస్తే నీ జీవితం ఏమైపోద్దో లాస్ట్కి తెలుసా? విన్నావు కదా ఇందాక వీడియోలో. నేను చాలా వీడియోలు పెట్టాను, Brother shailesh Paul వీడియోస్ చూడండి. భర్త భార్యలు ఎలాగుండాలో, పిల్లల్ని ఎలా పెంచాలో. నేను పనికిరాని వాడినండి, ఎందుకంటే చదువు లేదు నాకు. కానీ దేవుడు నన్ను ఎన్నుకొని ఈరోజు చదివిస్తున్నాడంటే దేవుడు కృప. ఈ శైలేష్ పాల్ ద్వారా మీ కుటుంబాల్ని దీవించాలని, మీ కుటుంబాల్ని సరిచేయాలని, మీరు నిత్యాగ్ని తప్పించబడి పరలోకరాజ్యం వెళ్ళాలని, బతికున్నంత వరకు నీవు, నీ భర్త, నీ పిల్లలు బాగుండాలని, తల్లిదండ్రులు ప్రేమించే మనసు నీకు ఉండాలని, నీ అత్తమామలు ప్రేమించే మనసు నీకు ఉండాలని, ఇరుగు పొరుగు వారిని కూడా ప్రేమిస్తూ పది మందికి సహాయం చేస్తూ ఎవరికి ఎటువంటి కీడు అన్యాయం చేయకుండా నీ కుటుంబము ఆశీర్వాదాలతో నింపబడాలని దేవుడు ఉద్దేశం ఉంది. తెలుసుకో. తెలుసుకుంటే నీ జీవితమే టాప్ తల్లి. పది మందికి ఇచ్చేవారిగా ఉంచుతాడు నీకు. పది మంది మీ అప్పచెల్లెళ్ళు, మీ అన్నదమ్ములు పేదరికంలో ఉంటే నువ్వు వారికి పెట్టేవారిగా ఉంటావు. నాకెంతో ఇష్టం మా అన్నదమ్ములు ఎవరైనా బాగోపోతే వాళ్ళకి సహాయం చేయాలని ఎంతో ఇష్టం. కానీ నేను పేదవాడిని, నాకేం లేదు. దేవుడు తెలుసు. దేవుడిచ్చిందంతా బతుకుతున్నాను, పది మందికి పేదవారికి అన్నం పెడుతున్నా. నాకు తెలుసు, మా అన్నాలకి తెలుసు నా మంచితనము, నేను ఉంటే సహాయం చేసేవాడిని కాదు నా మా అన్నయ్యలకు తెలుసు.
ఆ యొక్క చూసారా, ఘోరంగా అవమానించింది. ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో వచనం, రెండో సామ్యూయేలు ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఇరవై వచనం చదివాను కదా, ఇరవై ఒకటో వచనం, ఇరవై రెండో వచనం కూడా చదువుతున్నా. నీ తండ్రిని చూడండి, దావీదు చెప్తున్నాడు, అంత అవమానించినా దావీదు మాట్లాడుతున్నాడు. నీ తండ్రిని అతని సంతాతిని విసర్జించి ఇశ్రాయేలు ఇశ్రాయేలును తన జనముల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకొనిన యెహోవా సన్నిధిని నేను అలగ చేసి తిని, యెహోవా సన్నిధిని నేను ఆటాడి తిని, పరిశుద్ధమైన నాట్యం చేశాను అని చెప్తున్నాడు. ఆడి తిని, ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి బడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి గనుడగుదునని మీకాయలతో చెప్పాడు. నేను మందాసనం తెచ్చినప్పుడు నేను ఎంతో సంతోషంగా ఎంతో హ్యాపీగా ఉన్నాను. కానీ ఆ సంతోషం నాలో ఈ మాటల ద్వారా, నీ మాటల ద్వారా, నీ పనికత్తులు ఎదుర్కొంటున్న పరువు తీసావు, నేను చాలా బాధపడుతున్నాను అని ఎంతో బాధపడ్డాడంట దావీదు. ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి, భార్యే తృణీకరించిందని, పనికత్తుల దృష్టి ఎదుర్కొంటా నన్ను నన్ను తిట్టావు, చాలా బాధపడ్డాడంట అనెను. తర్వాత చూడండి, మరణము వరకు సౌలు కుమార్తెయగు మీకాయలు పిల్లలను కనకయుండెను. ఏమైందండి? ఒక మంచి సంతోషమైన జీవితాన్ని కోల్పోయింది ఆమె. దేవుడు వింటున్నాడు, మరణం వరకు పిల్లల్ని కనలేదంట ఆమె. ఒక మంచి భర్త దగ్గర సంతోషాన్ని కోల్పోయింది. ఒక మంచి భర్త ఆదరణ కోల్పోయింది ఆమె. ఒక మంచి భర్త మంచితనాన్ని కోల్పోయింది ఆమె. అలాంటి స్త్రీలు లేరా? ఉన్నారు. అలాంటి వారు ఎవరన్నా? అందుకే కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. దయచేసి స్పీడ్గా చదువుతాను. సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటిలో జీవమరణములు నాలుక వశం. నువ్వు మంచి మాట్లాడితే నీకు మంచి జరుగుతుంది, చెడు మాట్లాడితే అదే జరుగుతుంది నీ జీవితంలో.
నా భర్త వద్దు, ఈడు ఈ అవసరం లేదు నాకు, వాడే కావాలంటే అక్కడికి వెళ్ళాక ఎలా చిక్కబడిపోతావో, నీ నా నీ బతుకు ఎలాగ నాశనం అవుతుంది, అదే నువ్వు చేసేది నేను నెత్తి మీదకి వస్తుంది అంటాడు దేవుడు. అలాగే సామెతలు రెండు ఆరు రెండులో ఆరో అధ్యాయం రెండులో నీ మాటలు ఏం మాట్లాడావో నీ ఆ మాటలు నువ్వు చిక్కబడిపోయావు. దేవుడు వింటున్నాడు, ఒక దినం నేను లెక్క అడుగుతాడు. ఒక మంచి భర్త మీద నిందలేసావు, ఒక మంచి భర్తని అవమానించావు, ఒక మంచి భర్తని చులకనగా చూసావు, ఒక మంచి భర్తని మరి హీనంగా చూసావు, ఒక మంచి భర్తని అవమానించావు, దానికి ప్రతిఫలం ఉంటుంది కదా. నీ నీ మాటకు లెక్క అడుగుతాడు దేవుడు ఒకరోజు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు ప్రకారం లెక్క అడుగుతాడు దేవుడు. మోకాలేసి మరి అడుగుతాడు నిన్ను. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు ప్రకారం దేవుడు ఆశీర్వాదం కోల్పోతున్నారు చాలామంది. అందుకు దయచేసి నీ నోటి మాటల వల్ల నీవు చిక్కబడి ఉన్నావని సామెతలు ఆరు అధ్యాయం రెండవ వచనంలో ఉంది. చిక్కబడిపోయావు. ఇంకొక మాట చూస్తే సామెతలు అదే సారీ మొట్ట మొట్టమొదటి సమూయేలు రెండో అధ్యాయంలో మొదటి సమూయేలులో రెండో అధ్యాయం మూడో వచనంలో గర్వపు మాటలు నీ నోట రానియ్యకుడి అని ఉంది. ఏముంది? మొదటి సమూయేలు రెండో అధ్యాయము మూడో వచనంలో గర్వపు మాటలు నీ నోట రానియ్యకుడి. ఎవరు గర్వపు మాటలు మాట్లాడి చిక్కిపోతున్నారు? నీ గర్వపు మాటల వల్ల నీ కాపురం పాడు చేసుకుంటున్నావు. చాలామంది స్త్రీలు గర్వం గర్వపుతో మాట్లాడుతున్నారు. ఇలాంటి మాటలు దేవుని వింటున్నాడు. ఒక మంచి మాట నువ్వు వినాలి, ఈ మాటలతో మాట్లాడాలి. ఏం మాటలు పడాలంటే ఇలాంటి మాటలు మాట్లాడు. ఎలాంటి మాటలో చూడు, ఎలాంటి మాటలు మాట్లాడు. గర్వపు మాటలు కాదు, అహంభావం అహంభావంతో మాట్లాడిన మాటలు కాదు, చులకనంగా మాట్లాడిన మాటలు కాదు, కించపరిన మాట మాటలు కాదు, అవమానించే మాటలు కాదు, తెగతెంపులు చేసుకొని వెళ్ళిపోతానన్న మాటలు కాదు. నువ్వు చిక్కబడిపోతావు, దానివల్ల నువ్వు నాశనం నాశనానికి వెళ్ళిపోతావు. ఇర్మియా అధ్యాయంలో ఇలాంటి మాటలు నేనోటంట పలకాలి. ఒక భక్తుడు అంటాడు, దేవుడి మాటలు దొరికాక ఎంతో సంతోషం పడతాడు, నీ మాటల ద్వారా నీ భర్త కూడా ఎంతో సంతోషం పడాలి. ఇర్మియా అధ్యాయంలో పదిహేనో అధ్యాయము పదహారో వచనం చదువుతున్నా. ఆ మధ్యలో కింద లైన్లో మాట్లాడుతున్నా. నీ మాటలు నాకు సంతోషమును నా హృదయము నాకు ఆనందమును కలుగుజేసి ఉన్నవి. ఇర్మియా మాట్లాడుతున్నాడు. దేవుడు మాటలు తనకి సంతోషము ఆనందం వచ్చిందంట. అలాగే నీ మాటలు నీ భర్తకి సంతోషం కలిగించాలి, ఆనందం పుట్టాలి, నీ మీద ఆనందంగా ఉండాలి, నిన్ను అంతగా ప్రేమించాలి అతను. అప్పుడు నీ జీవితం బాగుంటుంది. అంతేగాని గర్వపు మాటలతో నువ్వు మాట్లాడితే నీ కాపురాన్ని నువ్వే కోల్ కోలు తీసుకుంటున్నావు, నాశనానికి తీసుకువెళ్ళిపోతున్నావు. భర్తకు లోబడమనే దేవుడు చెప్తున్నాడు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా, నీకు తెలుసా, ప్రతి పురుషుడు కూడా తన ఇంటి కోసం ఎలా మాట్లాడతాడు తెలుసా? యెహోషువలో ఇరవై నాలుగు పదిహేనులో చూస్తే, నేనును నా ఇంటి వారము యెహోవాను సేవించెదము. భర్త ఎప్పుడు కుటుంబంతో బాగుండాలని కోరుకుంటే భార్యలు ఈరోజు ఈ ఈ కాలంలో ఉన్న కొంతమంది భార్యలు, భర్త నా భర్త వదిలి వెళ్ళిపోతేనే నేను బాగుంటాను, నా ప్రియుడితో వెళ్ళిపోతే బాగుంటాను. వెళ్ళిపోతే కాదు, డైరెక్ట్ వెళ్ళిపోవడమే నువ్వు కాటికి. సుఖపడలేదు, వాడు కొన్నాళ్ళ నుంచి వదిలేస్తాడు. అలాంటివే జరుగుతున్నాయి సోషల్ మీడియాలో చాలా చాలా చూస్తున్నాం. నీ బ్రతుకు మార్చుకుంటే నువ్వు బాగుంటావు. ఇంత చేసిన మేకాయలు మేకా మే మేకా అనే భార్య, దావీదు భార్య మేకాలు, దావీదు ఏమంటున్నాడు చూడండి. రెండో సామ్యుల్లో రెండో సామ్యులు ఏడో అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నేను చదువుతున్నాను, ఒక్కసారి వినండి. ఎంత చేసినా ఎంత చేసినా ఎంత అవమానించిన భార్య దావీదు ఏమంటున్నాడు తెలుసా? రెండో సామ్యులు ఏడో అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదువుకోండి. ఇరవై తొమ్మిదో వచనం చదువుతున్నాను. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండును ఉండునట్లుగా దానిని ఆశీర్వదించున్నట్లు యెహోవా నా ప్రభువా నీవు సెలవిచ్చిన ఉన్నావు. నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. చూసారా, బ మగవాడు ఎప్పుడు కుటుంబంతో బాగుండాలని కోరుకుంటే ఎన్ని అవమానం ఎన్ని అవమానాలు వచ్చినా భరించే మగవాడుగా ఉన్నాడు. కానీ ఈ రోజుల్లో ఒక మాట అంటే భరించలేని స్త్రీ వెంటనే అమ్మగారికి వెళ్ళిపో అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోద్ది. తెలుసుకోండి. ఇంక రెండు మాటలు మీకు చెప్పి మీతో ముగిద్దాం అనుకుంటున్నాను. దయచేసి లాస్ట్గా నేను ఒక మంచి మాటలు చెప్తున్నాను. ఈ ఈ మాటలు వినండి. పేతురు పత్రికలో ఉంది, మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయంలో, ఓ స్త్రీ ఈ మాటలు విను. ఈ మాటలు విన్నాక నేను ముగిస్తాను. తర్వాత నీ జీవితం నీ ఇష్టం. దేవుడైతే నిన్ను దీవించాలని, నీ కుటుంబం దీవించాలని చూస్తున్నాడు. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాలు నేను చదువుతున్నాను. ఇక్కడ పురుషుడితో మాట్లాడుతున్నాడు. అటువలే పురుషులారా, జీవమును కృపావరములలో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యలను సన్మానించి. చూసారా, ఘటం ఉంటుందంట, పాము, పాము బుద్ధులు. మొట్టమొదటి ఆదాముకి పాముే కదా, పాము బుద్ధులు, పాము నాటకలు, పాము ఆలోచనలు, కాటేసే ఆలోచనలు, భర్తలను చంపేస్తున్నారు ఇప్పుడు స్త్రీలు. అలాంటి ఆలోచనలు ఉంటాయంట కొంతమంది స్త్రీలకి.
కానీ అందరికీ అదే ఆలోచన ఉంటుంది. కానీ దేవుని భక్తితో కొంతమంది స్త్రీలు పురుషులకి లోబడుతూ భయపడుతూ మంచిగా ముస్లిమ్స్లో కానీ, క్రైస్తవుల్లో కానీ, హిందువుల్లో కానీ, బౌద్ధిస్టుల్లో కానీ, బుద్ధిస్టుల్లో కానీ చక్కగా కుటుంబాలతో సంతోషంగా ఉన్నారు. కొంతమంది స్త్రీలు అప్పటి నుంచి ఇప్పుడు పనిచేస్తుంది అదే కాటేయాలనే చెప్తున్నాడు. వారిని సన్మానించండి, మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగు కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. జ్ఞానము చొప్పున. అందుకే మగవాడు ఎన్ని చేసినా పిల్లలు ఉన్నారు పోన్లేండి, తెలుసో తెలియకో చేస్తుందని కొంతమంది కాంప్రమైజ్ అయ్యి కాపురం చేస్తుంటే వాళ్ళని కూడా చంపేస్తున్నారు కొంతమంది. ఒక్కొక్క మంచి మాట ఐదు ఆరు వచనాలు చదువుతున్నాను. ఐదు ఆరు వచనాలు ప్రతి స్త్రీ వినాలి. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ పురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము తమను తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారమే సారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. అది అది జీవితం. ఆడదంటే తన సొంత పురుషుణ్ణి యజమానుల్లా చూస్తూ లోబడుతూ భయపడుతూ ప్రేమిస్తున్న స్త్రీ నీ జీవితం బాగుంటుంది. సారమ్మ గారు చాలా గట్టిగా ఉండేవారంట. అలాంటిది దేవుడు మాట్లాడిన తర్వాత, సంతానాన్ని ఇచ్చిన తర్వాత ఆమె జీవితము ఈరోజు అబ్రహాం గారి కోసం, సారమ్మ గారు వారి కుటుంబం కొరకు, ఆశీర్వాదాల కోసం ఎన్నో అంశాలు చెప్తున్నారు సేవకులు. ఈరోజు కూడా కొన్ని వేల సంవత్సరాల కిందట వారు ఉన్నారు. వారిని ఇప్పటికీ కూడా ఆ కుటుంబాన్ని తలుచుకుంటున్నారు. ఒక మంచి కుటుంబముగా వారు దీవించబడ్డారు. భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి. భర్తనేమో చక్కగా వారితో వారిని ప్రేమిస్తూ వారిని సన్మానిస్తూ జాగ్రత్తగా ఉండరని భర్తకి చెప్పాడు. అదే మాట చేస్తున్నాడు భర్త. భార్యలు మాత్రం చేయట్లేదు. కొంతమంది స్త్రీలు లోబడుతూ ప్రేమిస్తూ భయపడుతూ మరి భర్తే నా యజమానుడని బ్రతుకుతున్న స్త్రీలందరూ దీవించబడుతున్నారు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న స్త్రీ, నీ బ్రతుకును నువ్వు పాడు చేసుకుంటావో లేదా పతనానికి తీసుకెళ్తావో నీ ఇష్టం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు వీడియోలు కూడా చూడండి. ప్రతి స్త్రీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఏ స్త్రీ కూడా నశి నశించిపోవడానికి వీల్లేదు. ప్రతి పురుషుల్లో ప్రతి స్త్రీలో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. కానీ మంచి అనే సాక్ష్యాలతో ముందుకు వెళదాం. God bless you all. Praise the Lord.